ఫ్రెండ్స్, పోకిరి వెధవలపై పోలీసులు కాల్పులు, భారీగా మృతుల సంఖ్య. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాల మేరకు ఇటీవల ఉత్తరప్రదేశ్ పోలీసులు ఒక పెద్ద ఆపరేషన్ ప్రారంభించారు. కేవలం నలభై ఎనిమిది గంటల్లో ఉత్తరప్రదేశ్ అంతటా నేరస్తులను ఎన్కౌంటర్ చేశారు. ఆపరేషన్ లాంగ్డా, ఆపరేషన్ కల్లాస్ కింద ఈ చర్య జరిగింది. అయితే నేరాలను తగ్గించడానికి, నేరస్తులను కఠినంగా శిక్షించడానికి ఈ ఆపరేషన్లు ప్రారంభించారు. అయితే మీరట్ నుంచి ముజఫర్ నగర్ వరకు పోలీసులు నేరస్తులను కాళ్లపై కాల్చడం లేదా ఎన్కౌంటర్లో చంపేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రమంతటా ఆపరేషన్ లాంగ్డా, ఆపరేషన్ కల్లాస్ కొనసాగుతున్నాయి. ఆపరేషన్ లాంగ్డా అంటే ఒక నేరస్తుడిని కాలిపై కాల్చి ఆపై అరెస్ట్ చేయడం. ఆపరేషన్ కల్లాస్ అంటే పెద్ద పెద్ద నేరాలకు పాల్పడిన నేరస్తుడికి ఎన్కౌంటర్ ద్వారా ఏకంగా యమరాజు వద్దకు పంపడం. నేరానికి ఏకైక శిక్ష ఎన్కౌంటర్ అని యూపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఆపరేషన్లో భాగంగా కేవలం నలభై ఎనిమిది గంటల్లో యూపీ పోలీసులు దాదాపు ఇరవై ఎన్కౌంటర్లను నిర్వహించారు. ప్రతి నగరంలో ఎన్కౌంటర్లు జరిగాయి. మీరట్, ముజఫర్ నగర్, అదేవిధంగా ఫరూఖాబాదు, ఫిరోజాబాదు, మొరాదాబాదు, మధుర, హార్దోయ్, ఉన్నావ్, ఝాన్సీ, బులందర్ షహర్, బాగ్పత్, బొలియా, లక్నో, ఫైజాబాదు, షామ్లీ వంటి ప్రాంతాలలో నేరస్తుల ఏరివేతలు జరిగాయి. అయితే మొదటి ఎన్కౌంటర్ ఫరోజాబాద్లో జరిగింది. రెండు కోట్లు దోచుకున్న పేరు మోసిన నేరస్తుడు నరేష్ పోలీసుల కస్టడీ నుంచి తప్పించుకున్నాడు. పరారీలో ఉన్న నేరస్తుడు నరేష్ను పట్టుకోవడానికి ఏఎస్పీ అనుజ్ చౌదరి నేతృత్వంలో ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. అయితే మకన్పూర్ ప్రాంతంలో నరేష్ పోలీసుల మధ్య కాల్పులు జరిగాయి. దీంతో ఆపరేషన్ కల్లాస్ను అమలు చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఈ ఎన్కౌంటర్లో రామ్గఢ్ ఎస్ఓ సంజీవ్ దూబే నేరస్తుల కాల్పుల్లో మరణించారు. గ్రామీణ ఏఎస్పీ అనుజ్ చౌదరికి బుల్లెట్ తగిలింది. అదృష్టవశాత్తు బుల్లెట్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లో గుచ్చుకుంది. ఈ ఎన్కౌంటర్లో నేరస్తుడు నరేష్ను చంపేశారు. అక్టోబర్ ఐదవ తేదీ రాత్రి ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్లో పోలీసులు ఇమ్రాన్ అనే నేరస్తుడిని ఎన్కౌంటర్లో చంపారు. ఇమ్రాన్ తలపై ఇప్పటికే లక్ష రూపాయల రివార్డు ఉంది. పదమూడు దోపిడీ కేసులు నిందితుడు. Thank for watching friends.